మంచిర్యాల జిల్లాలోని కలెక్టర్ కార్యాలయంలో అవినీతికి దారులు తెరిచిన అక్షర ఏజెన్సీ కాంట్రాక్ట్ బేస్ పై పని కల్పించడానికి లక్ష నుండి ఒక లక్ష యాభై వేలు తీసుకుని వీధుల్లోకి తీసుకున్న వైనం ఆరు నెలలుగా వేతనాల కోసం ఎదురు చూస్తున్న కలెక్టర్ పారిశుద్ధ కార్మికులు వేతనాలు అడిగితే ఉద్యోగాల నుంచి తొలగిస్తామంటూ కార్మికులకు బెదిరింపులు. జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కార్మికుల ధర్నా కాంట్రాక్టుపై నస్పూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
సార్ నమస్తే సార్, మాది కలెక్టర్ ఆఫీస్లో మేము ఒక సంవత్సరం నుండి నస్పూర్ వాళ్ళం సార్. మేము కలెక్టర్ ఆఫీసులో మేము సంవత్సరం నుండి జాబ్ చేస్తున్నాం సార్. అన్న చేస్తే అంతకుముందు రోడ్డు పని ఇవన్నీ రోజు ఐదు వందలకి చేసినాం ఫస్ట్ నుండి. చేసిన తర్వాత మళ్ళీ మాకు పాత ఆయన ఉమానాయుడు అని మాకు ఒక నాలుగు నెలల నుండి పదివేలు పదివేలు జీతం ఇచ్చి మమ్మల్ని పనికి మా ఏడుగురిని పెట్టుకొని మాకు పని చేపిస్తాను. చేపించిన తర్వాత మళ్ళీ ఈ గుర్రం శ్రీనివాస్ అనేట ఆయనకు కాంట్రాక్టర్ వచ్చిందని మాకు మాకే కాంట్రాక్టర్ వచ్చిందని అంటే మేము ఏం చేసినాం కదా సార్, మరి మమ్మల్ని తీసుకోలే ఫస్ట్. తీసుకొని తీసుకొని అంటే ఏవో సార్ దగ్గరికి, కలెక్టర్ సార్ దగ్గరికి, ఏపీ సార్ దగ్గరికి, అందరి దగ్గరికి పోయినాక సార్ ఏమన్నాడంటే సరే వీళ్ళని కూడా పెట్టుకోండి అని అన్నారు. అన్న వాళ్ళ లోపల వాళ్ళకి ఏం చేసిండు కదా, మళ్ళీ పదిహేను మందిని తీసుకొచ్చిండు. ఈ వీళ్ళనే మాట్లాడే పని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకు ఐడెంటి కార్డు అవన్నీ ఇచ్చిండు. ఇచ్చిన వాళ్ళే మరి సార్ మేమే ఫస్ట్ నుండి చేస్తాం వీళ్ళు ఏంటంటే వాళ్ళు అన్నాడు కదా డబ్బులు పెట్టాలమ్మా, డబ్బులు పెట్టింది మాకు కూడా అక్షర అనేది ఒకటి మాకు వచ్చింది టెండరు, మాకు ఇంతమంది అవసరం ఉంటుంది, మీరు పాతోళ్ళు కాబట్టి మనిషికి యాభై యాభై ఇవ్వండి, వాళ్ళు కొత్త వాళ్ళు కాబట్టి లక్ష యాభై వేలు వాళ్ళ దగ్గర తీసుకున్నాం, మీకు ఐడెంటి కార్డు ఇస్తాము, మీకు అది అవసరం పని జాబ్ది అది ఇస్తాము, మీకు బ్యాంకు జీతాలు పిఎఫ్ కట్టింగ్లు అన్న వల్ల మేము ఏడుగురం కలిసి మనిషికి యాభై వేలు చొప్పున వినోద్ అనేట ఆయనకు మూడు లక్షల మూడు లక్షల యాభై వేలు సీను వినోద్ ఆయనకు డబ్బులు ఇచ్చినాం. ఆయన శ్రీనివాస్ సారు ఫోన్ నెంబర్ ఇచ్చి ఆయనతో మాట్లాడి ఆయన తోటి ఇప్పించినాం సార్.
గిరి గిరి
యాదగిరి ఆయన మనసులో ఎందరూ వాళ్ళ భార్య భార్య చెల్లెళ్ళు వాళ్ళ చిన్నాన్న బిడ్డలు వాళ్ళందరూ వచ్చి వాళ్ళ లోపల ఉండి ఇప్పుడు వాళ్ళని అందరినీ బయట ఉంచుకొని మమ్మల్ని ఎల్లగొట్టి వాళ్ళనే ఇప్పుడు వేసేటట్టుగా మమ్మల్ని వేసి మాకు మధ్యలో పైసలకు నేను పడతా, నేను ఒప్పుకుంటా, నేను రాసిస్తా, మీకు పని కావాలంటారు, పైసలు కావాలంటారు అని ఇవన్నీ మాట్లాడతాను.
మమ్మల్ని బయటికి వెళ్ళగొట్టిర్రు సార్,
యాదగిరి
బెదిరిస్తారు.
మాకు పని కావాలని మేము కొట్లాడతాను సార్.
నా పేరు ముసుక లావణ్య. నస్పూర్ కలెక్టర్ ఆఫీస్లో మేము నా సంవత్సరం నుంచి పనిచేస్తున్నాము. పాత కాంట్రాక్టర్ మమ్మకు తీసుకొని డైలీ బిల్లు తీసుకొని తర్వాత మమ్మల్ని నెల జీతానికి ఉంచుకున్నాడు. తీసుకొని మాకు కాంట్రాక్టర్ మీద కొత్త కాంట్రాక్టర్ వచ్చాడు. గుర్రం శ్రీనివాసరావు కాంట్రాక్ట్ తీసుకున్నాక మమ్మల్ని యాభై వేలు తీసుకొని మాకు పని కల్పిస్తామని చెప్పాడు. చెప్పినాక మేము యాభై వేలు ఇస్తేనే మీకు డ్రెస్ కోడ్, ఐడి కార్డు అన్నీ ఇస్తామని చెప్పాడు. అయినా కానీ మేము ఇచ్చాము. ఏదో పని నమ్మకంతో పని ఆశ ఉంటుందని మేము తీసుకున్నాము. ఇచ్చినాక కూడా మాకు కొన్ని రోజులాక మాకు డ్రెస్ కోడ్ ఇవ్వాలి. పైసలు ఇచ్చినాకనే డ్రెస్ కోడ్ ఇచ్చాడు. ఇచ్చినాక ఐడి కార్డు అడిగితే నాలుగు రోజులు, ఇంకా నాలుగు రోజులు, నాలుగు రోజులు అని ఎలక్షన్లు ఉన్నాయని తర్వాత ఇస్తాను అన్నాడు. తర్వాత మా డ్యూటీ పక్కా పెట్టాడు. అడిగితే మమ్మల్ని తిట్టాడు. మాకు ఏ విధంగా ఎవరు వచ్చినా ఏం న్యాయం చేస్తున్నారు కాబట్టి మాకు మీరన్నా న్యాయం చేయండి. మాకు ఇట్లా చేసైనా మాకు పని కావాలి, మాకు జీతం కావాలి, అదే మేము కోరుకుంటున్నాం.
మంచిర్యాల కలెక్టరేట్లో అవుట్సోర్సింగ్ జాబ్ మీద మేము డబ్బులు పెట్టి గుర్రం శ్రీనివాస్ అనే క్యాండిడేట్కి డబ్బులు ఇవ్వడం జరిగింది. జాబ్ పెట్టిస్తా అని పెట్టించి జీతాలు ఇవ్వలేక, మీరు జీతాలు అడిగితే పని చేస్తే ఇవ్వండి, లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పడం జరిగింది. దీని ద్వారా మేము నిన్న జేసీ గారిని కలవడం జరిగింది. కలెక్టరేట్ ముంగట ధర్నా చేయడం జరిగింది. ఈరోజు తీన్మార్ మల్లన్న టీం వాళ్ళు వచ్చి మేము ఉన్నామని ధైర్యం చెప్పి మమ్మల్ని నస్పూర్ పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకొచ్చి సిఐ గారితో, ఎస్ఐ గారితో మాట్లాడించి మాకు న్యాయం జరిగేలా చూస్తామని, మమ్మల్ని మా డబ్బులు మాకు ఇప్పించే ఇప్పిస్తామని సిఐ ఎస్ఐ గారు ఒప్పుకున్నారు. తీన్మార్ మల్లన్న టీం గారికి ధన్యవాదాలు.